నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పాలన మొదలైన కొద్ది కాలంలోనే నేరాలు, మాఫియా కార్యకలాపాలు పెరిగాయని. ముందుగా గంజాయి, డ్రగ్స్ విషయం తీసుకుందాం. కూటమి ప్రభుత్వం వచ్చాక అంటే చాలా తక్కువ టైంలోనే 535 గంజాయి కేసులు నమోదయ్యాయి.
అంతేకాదు, పట్టుబడిన గంజాయి కూడా చాలా ఎక్కువ, 21,269 కేజీలు.
డ్రగ్స్ అయితే డోర్ డెలివరీ స్థాయికి చేరిందని. మరి దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టాలని. ఇంకో విషయం ఏంటంటే, నారా లోకేష్ ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చారు కదా, 100 రోజుల్లో గంజాయిని పూర్తిగా అరికడతామని. ఆ హామీ నెరవేరలేదు సరికదా, దానికి విరుద్ధంగా గంజాయి ఇంకా పెరిగిపోయిందని.
గంజాయి సమస్యకే పరిమితం కాలేదు. రేషన్ మాఫియా, డ్రగ్స్ మాఫియా ఇవి కూడా యథేచ్ఛగా సాగుతున్న ఈ మాఫియాలన్నీ ఇప్పుడు పండగ చేసుకుంటున్నాయి. ఇంటింటికి రేషన్ బియ్యం రద్దు చేసి ఇప్పుడేమో డ్రగ్స్ డోర్ డెలివరీ జరుగుతుంటే ప్రభుత్వం సంబరాలు చేసుకుంటోందా అని ప్రశ్నిస్తున్నారు. కూటమి పాలన మొదలయ్యాక బాలికలు, మహిళలపై 187 అత్యాచారాలు, 15 హత్యాచారాలు, 16 అనుమానాస్పద మరణాలు నమోదయ్యాయి. రాష్ట్రంలో మహిళలకు, యువతకు అసలు రక్షణ లేదా. ఈ తీవ్రమైన అంశాలపై హోంమంత్రి అనితగారు దృష్టి పెట్టకుండా కేవలం రాజకీయ విమర్శలకే పరిమితమవుతున్నారు.
వైఎస్సార్ జిల్లాకు చెందిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత రెడ్యం నారాయణరెడ్డి గారి విషయం. ఆయన మీద తప్పుడు గంజాయి కేసు పెట్టారని, 50 రోజులు రిమాండ్లో ఉంచి వేధించారని, విడుదలయ్యాక ఆ అవమానం తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నారు.
ప్రభుత్వ చర్యల వెనక రాజకీయ దురుద్దేశాలున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అరాచకం పెరిగిపోయింది. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. గంజాయి, డ్రగ్స్, రేషన్ మాఫియాలు రాజ్యమేలుతున్నాయి. మహిళలకు రక్షణ లేదా. రాష్ట్రం మొత్తం భయభ్రాంతులకు గురవుతోందని.